హాయ్ మామ, welcome to our channel Review Only For You. Andhra King Taluka నిన్న ఈవినింగ్ రిలీజ్ అయింది. నేనైతే మూవీ చూసి రావడం అయితే జరిగింది. మొదటిసారి కర్నూలులో ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో టాలీవుడ్లో మొదటిసారి డ్రోన్స్ ఎగరేసి మూవీని ప్రమోట్ చేయడం. మొదటిసారి అయినా ఎటువంటి ఇబ్బంది లేకుండా సక్సెస్ అయ్యారని చెప్పాలి. దీనివలన మూవీకి గట్టిగా ప్రమోషన్ అయిందని అనుకోవచ్చు. సాంగ్స్ హిట్ అయ్యాయి, దాంతోపాటు ట్రైలర్ ఈవెంట్ కూడా చాలా బాగా సక్సెస్ అయింది. అండ్ ఈ మూవీ హిట్ అవ్వడం రామ్ కెరీర్లో ఇంపార్టెంట్ అని చెప్పాలి. ఇంకా Andhra King Taluka movie గురించి మాట్లాడుకుందామా? ఫస్ట్ హాఫ్ మొత్తం ఫన్నీగా సెలబ్రేషన్స్తో లవ్ ట్రాక్తో ముందుకు సాగుతుంది. అక్కడక్కడ బోర్ అనిపించినా కొన్ని కొన్ని సీన్స్లో హైలైట్ చేయడం వల్ల బోర్ అనిపించదు. ఇంటర్వెల్ టైంకి చిన్న ట్విస్ట్ ఇస్తూ ఫస్ట్ హాఫ్ అయితే ముగుస్తుంది. సెకండ్ హాఫ్ మొత్తం హీరో పడిన ఇబ్బందులు, ఎదుర్కొన్న సమస్యలు మొత్తం సెకండ్ హాఫ్లో పెట్టేశారు. సెకండ్ హాఫ్ కూడా బాగానే ఉంటుంది, మరీ ఇరికించి సీన్స్ పెట్టలేదు, ఉన్న సీన్స్ అన్నీ బాగానే ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మూవీకి హైలైట్ అయింది. ఎమోషనల్ సీన్స్ వచ్చినప్పుడు ఆ బీజిఎం బాగా ప్లస్ అయిందని చెప్పాలి. స్క్రీన్ ప్లే బాగుంది, టెక్నికల్గా మూవీ వర్కౌట్ అయిందని చెప్పాలి. రామ్ కెరీర్లో కొన్ని ఫ్లాప్స్ తర్వాత ఒక సాలిడ్ హిట్ పడిందని చెప్పాలి. ఓవరాల్గా చెప్పాలంటే మూవీ సూపర్ హిట్. ఈ మూవీకి నా rating four out of five. Next video కోసం సబ్స్క్రైబ్.